అందరికీ నమస్కారం. ఏ దాని కిందనే పెట్టు దాన్ని ఏమనుకున్నావు అమ్మ? మేమంతా కూడా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి జీవన్ రెడ్డి గారు అంటే మళ్ళీ మీ జీవన్ రెడ్డి అనుకున్నారు, మీ జీవన్ రెడ్డి కాదు, జగిత్యాలకు చెందినటువంటి జీవన్ రెడ్డి గారిని వేయాలనే విషయాన్ని మేము చెప్తాం. ఇవాళ పదేళ్ళు బీజేపీ అధికారంలో ఉన్నది, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మీరు ఎండాకాలాల్లో ఇంటికాడ ఉండడము, పని లేకపోవడము, ఖర్చులకు ఇబ్బంది అవుతుంది, మరి వీళ్ళందరికీ పని కల్పించాలనేటువంటి ఒక ఆలోచనతోటి దేశవ్యాప్తంగా ఉపాధి హామీ పేరు మీద సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ఆనాడు మీకు ఈ పని కల్పించింది. తెలుసా మీకు ఇది ఎవరు ఎవరు పెట్టారు? సోనియా గాంధీ గారే ఆ రోజు మీకు పని కల్పించి ఆనాడు మీకు గడ్డపరైనా కానీ నీళ్ళకు కూడా పైసలు ఇచ్చిర్రు, మిమ్మల్ని పనికి తీసుకుపోయిన పరిస్థితి ఉండే ఆ రోజు. కానీ ఈ పదేళ్లలో మీ వరకు ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఏదైతే డబ్బులు కేటాయిస్తుందో మీకు దాన్ని ఏడాది ఏడాది తగ్గించుకుంటూ వచ్చారు. అంటే ఒక సంవత్సరం ఎనభై రెండు వేల కోట్లు పెడితే తర్వాత డెబ్బై వేలు, తర్వాత అరవై వేలు ఇట్లా తగ్గించుకుంటూ వస్తూ ఉన్నారు. అంటే బీజేపీ ఆలోచన ఏంది అని అంటే రేపు అధికారంలోకి వస్తే ఉన్న ఉపాధి హామీని మొత్తం ఎత్తేసే కుట్ర జరుగుతుంది. ఇది మీరు అర్థం చేసుకోండి. మేము ఎందుకు అంత గట్టిగా చెప్తున్నామనంటే ఎప్పుడైనా కానీ ప్రతి ఏడాది పెంచుకుంటూ పోవాలా నిధులు, కానీ తగ్గించుకుంటూ వస్తున్నారు అని అంటే దీన్ని పూర్తిగా ఎత్తేయాలనేటువంటి ఒక ఆలోచనలో బీజేపీ ఉన్నది. బీజేపీ కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే ఇక్కడ బీజేపీ అభ్యర్థి గెలిస్తే మీ ఉపాధి హామీ తీసేసేటువంటి కుట్ర జరుగుతూ ఉన్నది. అది ఒకసారి ఆలోచించుర్రి. రెండవది, ఇప్పుడు మీకు మూడు వందల రూపాయలు అంటున్నారు కూలీ. మూడు వందలు ఎవ్వరికి వస్తలేదు, నూట యాభై రెండు వందల లోపే వస్తున్నది. అంటే మూడు వందలు వచ్చేటట్లు మీకు పని కొలత ప్రకారం రాకపోవచ్చు, కానీ కొలత ప్రకారం చేయించడమో లేకుంటే ఆ కొలత ప్రకారం మిగిలిన పనిని మళ్ళీ మీరు చేసుకునేటట్లు ఒక అవకాశం కల్పిస్తే మీకు మూడు వందల రూపాయలు పడుతుంది. మూడు వందల రూపాయలు కనుక పడితే వంద రోజులకు మీకు ముప్పై వేల రూపాయలు అవుతుంది. మరి ఆ డబ్బులు వస్తలేవు, పది పదిహేను వేల కంటే ఎక్కువ వస్తలేదు. అందుకని కాంగ్రెస్ పార్టీ ఏం ఆలోచన చేసిందనంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు నాలుగు వందల రూపాయలు చేసి నాలుగు వందలు నిండేటట్లుగా పని కల్పించాలనే ఒక ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేసుకున్నది. ఇది మీకోసం చేసినటువంటి ఆలోచన. ఇది మంచిదా కాదా ఒకసారి ఆలోచించుర్రి. పదేళ్లలో బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు, అంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు మీ సిలిండర్ నాలుగు వందలు ఉండే, ఇలా పన్నెండు వందలు చేసిండ్రు. నలభై రూపాయలు ఆయిల్ ఉండే, నూట అరవై రూపాయలు దాటిపోయింది. పప్పులు, ఉప్పులు, పెట్రోలు అన్ని ధరలు పెంచిర్రు. పోని ధరలు పెరిగినాయి అంటే మరి మన ఆదాయం కూడా పెరగాల, మన కైకిలు పెరగాల, మన పంటల ధరలు పెరగాల. ఏవి పెంచకుండా కేవలం మనం వాడుకున్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలు పెంచి మన మీద బాడని చేసిర్రు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీ ఊర్లో ఇంత దళితులకు భూములు ఇచ్చిండ్రు లేదా ఇండ్లు కట్టించిండ్రు అని అంటే అది కాంగ్రెస్ పార్టీ చేసిందే, ఏ ఒక్కరు ఇచ్చినా కావు. మీ ఊర్లో ఇప్పుడు టీఆర్ఎస్ పదిహేనులున్నా ఒక సెంటు భూమి ఇయ్యలే, బీజేపీ వాళ్ళు ఇయ్యలేరు, ఒక ఇల్లు కూడా ఎవరికి ఇయ్యలే.
ఏమని ఇచ్చింది అని అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన భూములు తప్ప, కాంగ్రెస్ పార్టీ కట్టించిన ఇండ్లు తప్ప కొత్తగా ఒక్కటి కూడా మీకు రాలేదు, ఎక్కడ కూడా రాలే. ఇవాళ మీకు ఒక ఆలోచన ఉండొచ్చు, పోయిన ఎలక్షన్లో మేము వచ్చినాము, వచ్చి మేము ఆరు గ్యారెంటీలతోటి మేము ముందుకు వచ్చినాము, మాకు ఓట్లు ఏమని అడిగినాము. కానీ దురదృష్టవశాత్తు కొన్ని ఓట్లతోటి మీ దగ్గర లీడ్ వచ్చింది, కొన్ని ఓట్లతోటి మా సునీల్ ఓడిపోయినప్పటికీ కూడా మీ అందరికి అందుబాటులో ఉండి ఎవరికి ఏ పని కావాలన్నా చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మేము కాంగ్రెస్ పక్ష పక్షాన మేమున్నాము. ఇవాళ బీజేపీ వాళ్ళు ఆ రోజు అన్నపూర్ణమ్మ చేసింది, ప్రశాంత్ రెడ్డి చేసిండు బీఆర్ఎస్ నుంచి, కాంగ్రెస్ నుంచి మేము చేసినాం. బీజేపీ అభ్యర్థి ఓడిపోయిన తర్వాత మీ దగ్గరికి ఎప్పుడు వచ్చిందో ఒకసారి ఆలోచించుర్రి. ఎలక్షన్ అయిపోయిందంటే ఆమె మీకు కనవల్లే. కానీ సునీల్ ఓడిపోయినా ప్రతి ఊరికి తిరుగుతూ ఉన్నాడు. ప్రతి ఒక్కరి సమస్యలు ఏమున్నా సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, ఎలివోస్ కావచ్చు, ఏ ఆపద ఉన్నా వచ్చి అందరికీ అందుబాటులో ఉండి సేవ చేస్తున్నాడు. వాళ్ళకు ఓట్లు వేస్తారా, లేకుంటే ఓట్లు బీజేపీ వాళ్ళు ఎన్నికలు అయిపోగానే ఇంట కూర్చొని ప్రజల వద్దకు రాని వాళ్ళకు ఓటేస్తారా? ఒకసారి ఆలోచించండి. అంటే బీజేపీకి ఓటేస్తే మీరు చెత్తబుట్టలు వేసినట్లే, కాంగ్రెస్ కాంగ్రెస్కి వేస్తేనే మీకు ఐదేళ్ళ అధికారంలో ఉంటుంది. ఏ పని కావాలన్నా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మీరు బీజేపీకి కారుకి వేస్తే అది పనికిరాని ఓటు అయిపోతుంది. ఒకసారి ఆలోచించుర్రి. మీకు కొన్ని పా ఇబ్బందులు ఉండొచ్చు. మేము ఎన్నికల ముందు మేము చెప్పినాం, పదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు రేషన్ కార్డులు ఉన్నోళ్ళకే ఉంచి ఒక్కొక్కరికి రెండు ఉంచి మిగిలిన వాళ్ళకి ఇవ్వకుండా ఎవరికి ఇవ్వాలి. పెన్షన్లు కూడా వచ్చిన వాళ్ళకే వచ్చి రాని వాళ్ళకి చేయలేనటువంటి పరిస్థితి అది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన రేషన్ కార్డులే, ఆనాడు పెన్షన్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు మొదలు పెట్టచ్చు, కానీ మొదలుపెట్టిన ఆలోచన చేసిందే కాంగ్రెస్ పార్టీ పెన్షన్లది. ఇవాళ పెంచిన అరువులకు రాకుండా కొందరికే ఇచ్చి కొందరికి ఇవ్వకుండా చేసింది. మేము ఎన్నికల ముందు హామీ ఇచ్చినాం, బస్సు ఫ్రీ అన్నాం, బస్సులో ఉచితంగానే టికెట్ లేకుండా ప్రయాణం చేస్తా ఉన్నారు మీరు. ఐదు వందలు సిలిండర్ అన్నాము, మీరు మొత్తం కట్టినా ఐదు వందలు పోను మిగిలిన డబ్బులు మీకు అందరికి కొందరికి వస్తూ ఉన్నాయి. రానోళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే మా వాళ్ళకి చెప్తే మీకు వాపస్ చేపిస్తారు. రెండు వందల యూనిట్ల కరెంటు కూడా ఎవరికైనా రా రాకపోతే చెప్పండి, దాన్ని కూడా ఇప్పించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరికి రేషన్ కార్డు రాలేవో, ఎవరికి పెన్షన్ రాలేదో వాళ్ళందరికీ కూడా చేపి.